రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
Rajanna Sircilla జిల్లా గంభీరావుపేట పాఠశాల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దోసలగూడెం రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం. పరిస్థితి ఇక్కడ ఏంటంటే చూసుకున్నట్టయితే సముద్రమా చెరువా, ఇది ఏంది అసలు పాఠశాలనా లేకపోతే ఇది ఏందని కూడా మనం తెలుసుకోవాలి. ఇది మరి ఏందో చెప్పాలి విద్యాధికారులు, మండల విద్యాధికారులు, జిల్లా విద్యాధికారులు ఇది ఏందో చెప్పాలి. మరి ఇది లేదా అధికారులు మరి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం, పాఠశాలలో మంచి మంచి విద్యా బోధన అందిస్తున్నాము, మంచిగా అన్ని రకాలుగా సౌకర్యాలు అందిస్తున్నాం. మరి ఇట్లా ఎట్లా వెళ్తారండి ఆడికి పాఠశాలకు ఎట్లా వెళ్తారు, ఎట్లా చదువుకుంటారు? అదనపు గది నిర్మిస్తామని చెప్పేసి ఇక్కడ పిల్లలు పోసిండ్రు, ఇక్కడ కట్టోలు కట్టిండ్రు, ఇక్కడ ఈ రాళ్ళు కూడా పెట్టి మరి సినిమా చూపిస్తున్నారు. మరి పసిపిల్లలు నేటి వాళ్ళ రేపటి పౌరులు కదా, అలాంటి పౌరుల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది. ఎలా అంటే ఉన్నత విద్యాధికారులు, అలాగే మండల విద్యాధికారులు, అలాగే జిల్లా విద్యాధికారులు, అలాగే రాష్ట్రంలో ఉన్న విద్యాశాఖ అధికారులు కూడా స్పందించి ఇలాంటి పాఠశాలలు కూడా మంచి మెరుగుపరచాలి. ఇక్కడ మంచి అభివృద్ధిగా ఆట స్థలం, ఇక్కడ వాలీబాల్ ఆడడానికి ఒక అంటే నెట్టు కట్టుకున్నారు. మరి ఇట్లా ఎట్లా ఆడతారు ఈ వాలీబాల్ ఆడే పరిస్థితి అనేది? పసిపిల్లలు ఎట్లా పోతారు అంటే పసిపిల్లలు ఏనంగా ముందుకు నడుస్తారు, ఏనంగా పాఠశాల చదువుకుంటారు. మరి ఎట్లా మరి పాఠశాలను అభివృద్ధి చేస్తారు? ఎక్కడ మరి మట్టి పోయిస్తారా పోయించారా? మరి చూస్తున్న మరింత సమాచారంతో జై హో భారత్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.